శ్రీనివాస, ఈరోజు నేను మీకు పాడి వినిపించబోయేటువంటి పాట తెలుగు పాట తులసి దళాలతో తులతూచుదామంటే. ఈ పాట కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వారు చక్కగా రాసుకొని సాధన చేసుకోవచ్చు. మనసుకు చాలా బాగుంటుంది ఈ పాట, కృష్ణయ్య మీద ఈ పాట కూడాను. ఈ పాట ముందు మీ అందరికీ పాడి వినిపించబోయే ముందు మా గురువు గారైనటువంటి శ్రీ పరాయతం నారాయణాచారి గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ ఈ రోజు కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేశాను, నా హృదయమే నీకు కోవెలగా చేశాను, మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్న మీగడలతో గోరు ముద్దలు తినిపించ వెన్న మీగడలతో గోరు ముద్దలు తినిపించ యశోదను నేను కానురా కృష్ణయ్య అంత నోము నోచలేదురా. ఆ యశోదమ్మను నేను కానురా కృష్ణయ్య అంత నోము నోచలేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు సంసారమే వదలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా. ఆ త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. అంత భక్తి నాకు లేదురా. హరే శ్రీనివాస.